హాయ్ హలో అందరికి, welcome to RenukaSri kitchen. ఈ రోజు వచ్చేసి మంచి Breakfast చూపిస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినొచ్చు, ఉదయం Breakfast కైనా మనం తినొచ్చు అనమాట. ఏం చేస్తున్నాను అనేది Onionparota చేస్తున్నాను. మనం ఐదు నిమిషాల్లో మనం కలిపి పెట్టుకుంటే ఈజీగా కాల్చుకొని తినొచ్చు అండి. చాలా చాలా టేస్ట్ గా ఉంటాయి. అప్పటికప్పుడు మనకి ఇంట్లో దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ లేనప్పుడు ఇట్లాంటి రెడీ చేసుకొని తినొచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. చూడండి, కప్పు గోధుమ పిండి అండి. నేను గోధుమ పిండితో చేస్తా ఉన్నాను. కప్పు గోధుమ పిండి, ఆనియన్స్ ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక త్రీ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వాము ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ రుచికి సరిపోయినంత, గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను, చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను, కారం ఒక హాఫ్ టీ స్పూన్, ఉప్మా రవ్వ వచ్చేసి ఒక స్పూను, కొత్తిమీర నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం తీసుకున్నానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం ఈ కప్పు పిండిని ఈ బౌల్లో వేసేసుకొని చూడండి, ఈ ఒకటే కప్పు చాలండి. ఈ కప్పుతో చేస్తా ఉన్నాను. ఒక ఫోర్ అవుతాయి మనకి. చూడండి, వామ్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ వాము ఇదంతా కలుపుకున్నాక దానిలోనే మనకి రుచికి సరిపోయినంత సాల్ట్ సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. వాటర్ కొంచెం కొంచెం చూసుకొని, ఎక్కువ పోసుకోవద్దండి, చూసుకొని పోసుకోండి. మనకి చపాతీకి ఎలాగో అలాగే కలుపుకున్నాం పిండి. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా. చూడండి, మనకి చపాతీ పిండి ఎలాగో అలా కలిపి పెట్టేసుకున్నాం. దీనిపైన ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. మనం ఇప్పుడు ఆనియన్స్ లో దానిలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. పరోటాలోకి స్టఫింగ్ అనేది కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకసారి చేతితో ఇట్లా నలిపేస్తే మనకి ఇడిడిగా అయిపోతాయండి. చూడండి, సన్న స్లైసెస్ లాగా వచ్చేస్తాయి కదా. ఇట్లా నలిపేసుకొని దీనిలోనే ఈ వాటర్ కంటెంట్ అనేది ఉండిద్ది కాబట్టి ఆనియన్స్ లో అది కొంచెం పీల్చేదానికి మనం రవ్వ తీసుకున్నాం కదా, ఈ రవ్వ వేసుకున్నాం. ఆ చెమ్మ అనేది ఈ రవ్వ పీల్చేస్తుందండి, మనకి పొడి పొడిగా ఉండిద్ది అనమాట. దీనిలోనే చూడండి, గరం మసాలా, సాల్ట్, చూడండి ధనియాల పౌడరు, చాట్ మసాలా పౌడర్. ఖచ్చితంగా చాట్ మసాలా వేసుకోండి, ఫ్లేవర్ బాగుండిద్ది. కారం ఒక హాఫ్ టీ స్పూన్ అండి. చూడండి, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంతేను. ఈ మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాము. కలిపి ఇది కలిపేసరికి మనకి చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా నానిపోయిద్ది అనమాట. ఒక పది నిమిషాలు అంతే, ఎక్కువ టైం అవసరం లేదు. చూడండి, మనకు పొడి పొడిగా స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి పరోటాలోకి. ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా ఇప్పుడు ఈ పిండి అనేది మనం రెండు భాగాలుగా చేసుకున్నాం అండి, అంటే రెండు ముద్దలు అంతేను. ఇలా ఇలా చేసేసుకున్నాము.
ఇలా చేసుకొని ఇది మనం చపాతీ ఎట్లా చేసుకుంటాం రౌండ్గా, మనం చపాతీ ఎట్లా ఏ మందాన్ని చేసుకుంటాం అనేది సేమ్ అది అట్లాగే చపాతీలాగా చేసేసుకున్నాం. ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకొని నీట్గా రౌండ్ చేసేసుకొని చూడండి, పొడిపిండి వేసుకొని మనకి చపాతీలాగా చేసేసుకున్నాము. అంటే మనం చపాతీలాగా ఇట్లా మందంగా చేసుకున్నాం కదా, దీనిలో వచ్చేసి మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుని ఉన్నాం కదండి, ఇది పెట్టేసుకున్నాము. మొత్తం ఇట్లా చపాతీ అంతా స్ప్రెడ్ చేసేసి సగం ఆ చపాతీకి ఉంచుకొని ఈ సగం ఈ చపాతీకి మొత్తం స్ప్రెడ్ చేసేయాలి ఇలాగా మొత్తము. చూడండి ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది నెమ్మదిగా మనం రోల్ చుట్టేసేయాలండి. నెమ్మదిగా కింద పో ఇలా నెమ్మదిగా రోల్ చుట్టేసుకోవటమేనండి. మనం బయటికి రాకుండా స్టఫింగ్ అనేది నీట్గా ఇట్లా రోల్ చుట్టేసుకున్నాము. ఇంతేను, ఇలా చుట్టేసుకున్నాం కదా. దీన్ని ఇప్పుడు చూడండి, ఇప్పుడు హాఫ్ కట్ చేసుకున్నాము. చూడండి ఇలా కొంచెం ఫ్లాట్గా చేసేసుకొని నీట్గా హాఫ్ కట్ చేసేసుకున్నాం. చాలా చాలా టేస్ట్ ఉంటాయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఆ స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఇలా కట్ చేసుకున్నాక చూడండి ఇలా తీసేసి మనం పక్కన పెట్టేసుకున్నాము. ఇట్లా వచ్చేసింది కదా. దీన్ని బయటకు రాకుండా చూడండి ఇలా ఇట్లా ఇట్లా రౌండ్గా ఇట్లా రౌండ్గా చుట్టేసుకోవటమేనండి. ఇట్లా చూడండి ఇట్లా ఇట్లా చుట్టేసుకొని మనకి చపాతీ లాగా ఒక్కసారి ఇట్లా అద్దేసుకొని చూడండి ఇది పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత ఇది ఉంది కదా, ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ లో అట్లాగే రోల్ చేసేసుకుందామండి. మనము చేసుకునేటప్పుడు కొంచెం పొడిపిండి వేసుకోండి, మనకి పీటకు అనేది చక్కకి అంటుకోకుండా ఉండిద్ది. చూడండి స్టఫింగ్ బయటకు రాకుండా ఇట్లా నీట్గా రౌండ్ చేయటమే అంతే. కరెక్ట్గా వచ్చేసింది చూసారా Onionparota. ఇది మనం చేసుకున్నాం. నెక్స్ట్ ఇది కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకున్నామండి. ఇవి మళ్ళీ ఎలా చేయాలనేది చూపిస్తాను నేను. సేమ్ అలాగే ఇవి కూడా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా చుట్టేసుకోవటమే. చూసారా కరెక్ట్గా ఎట్లా వచ్చేసిందో. అంతే, ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇంకొకటి సేమ్ అలాగే ఇట్లా బయటకు అనేది రాకూడదండి స్టఫింగ్. ఇట్లా ఒకసారి లాస్ట్లో ఇట్లా అద్దేసి ఇప్పుడు చూసారా, దీనిపైన మనం పొడిపిండి వేసుకొని కొంచెం కింద కొంచెం పైన పొడిపిండి అనేది వేసుకొని చపాతీ లాగా అంటే Parota లాగా కొంచెం మందంగా రోల్ చేసుకోవటమే అండి. మనకి ఈ మందం చాలు. ఇప్పుడు దీన్ని మనం కాల్చుకుందాము. ఆన్ చేసి పాన్ పెట్టాం కదా, లైట్గా ఆయిల్ అప్లై చేసేసి ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు మనం చేసుకున్న ఈ Onionparota అనేది దానిలో ఫ్రై చేసుకుందాం అంతే. చూడండి ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి అంతేను. అటు ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకుందాం. అది కాలేసరికి ఇంకొకటి చేసుకుందాం అండి. ఇట్లా కొంచెం పొడిపిండి వేసుకొని వేసుకొని ఇట్లాగే చూసారా, కొంచెం అంటుకోకుండా పొడిపిండి కొంచెం ఎక్కువగా వేసుకొని మనం Parota సైజులో చేసేసుకోవటమేను. పొరలు పొరలుగా ఉండిద్ది, మనకు ఆనియన్స్ అవన్నీ తగులుతా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుండిద్ది. పైన కొంచెం ఆయిల్ వేసేసి టర్న్ చేసుకున్నామండి. చూసారా ఇట్లా వచ్చిందా. ఇది కూడా ఆనియన్స్ ఎన్ని ఉండే కాబట్టి అన్ని ఫ్రై అయిన తర్వాత తీసుకున్నాము. చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి ఫ్రై అయిపోయింది ఒకటి, ఇంకోటి పేస్ట్ రెడీగా పెట్టుకుని ఉన్నాం కదా. చూడండి మొత్తం ఫ్రై అయిపోయింది, లోపలంతా ఫ్రై అయిందండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపలంతా కుక్ అయిపోయింది. తీసి ప్లేట్లో వేసుకున్నాం. ఇంకొకటి కొంచెం ఆయిల్ వేసుకొని సేమ్ ఇది కానీ అంతే ఫ్రై చేసుకోవటం అండి. ఆయిల్ ఫైనల్గా Onionparota రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. దానిలోకి టమాటా కెచప్ చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. టేస్ట్ ఒకసారి చూడండి. ఇట్లా మనకి ఇట్లా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి ఎలా కుక్ అయిపోయిందో లోపలంతా. చూసారా, ఎంతో టేస్టీ అయిన Onionparota రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా అనిపించింది అనేది చెప్తాను.
బా చాలా చాలా టేస్ట్ ఉందండి. ఒక్కసారి అయినా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చిద్ది. చాలా మీకు నచ్చేటట్టే ఉందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.